హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేను మా కిచెన్ వాల్ని ఎలా పెయింట్ చేసుకున్నానో, ఎలా డిజైన్ చేసుకున్నానో ప్రతి ఒక్కటి చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇలా చాలామందికి కిచెన్స్ సరిగ్గా ఉండవు. ఇది మేము ఉంటున్న రెంటెడ్ హౌస్ అండి. ఏ ఇల్లైనా సరే మనం ఎక్కడుంటే అదే మన ఇల్లు అనుకోవాలి కదా. నేను చాలా బాగా డిజైన్ చేసుకోవాలి అని నాకు ఒక థాట్ అయితే వచ్చింది. అలా డిజైన్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో మాత్రం కామెంట్ చేయండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మా వాల్ అయితే ఇలా ఉంటుందండి. పైన ఇంతకు ముందు ఇదివరకటి ఇళ్ళకి చేసేవారు కదా, ఇలా నున్నుపుగా కింద చేసేవారు కదా, ఫ్లోర్ పైన ఇలా కిచెన్కి అయితే చేశారు. ఇప్పుడు నేను ఏదైనా పెయింట్ వేద్దామంటే వేస్ట్ ఏమో అనిపించింది. వాటర్ పెయింట్ అయితే బాగుంటుంది అనిపించింది. ఎలా ఉంటుందని పెయింట్ షాప్కి వెళ్ళి అడిగితే బాగానే ఉంటుంది అన్నారు. నేను kolamdesigns ఉంటాయి కదా, అవి ఫ్లోర్ పైనే కాకుండా కిచెన్ వాల్కి కూడా వేస్తే బాగుంటాయి కదా అంటే, నా ఛానల్ కాబట్టి నేను ఇలా వీడియోస్ తీసుకుంటున్నప్పుడల్లా నాకు అనిపించేది వాల్ బాగాలేదు, నేను ఛానల్ చేస్తున్నాను కానీ బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ బాగాలేదని చాలాసార్లు అనుకున్నాను. స్టిక్కర్స్ ఏమైనా వేద్దాం అనుకున్నాను. స్టిక్కర్స్ అయితే నాకు అస్సలు నచ్చలేదు. రెండే రెండు డబ్బాలతో మీరు మీ కిచెన్ వాల్ని చాలా అందంగా మార్చుకోవచ్చు. చూసారు కదా, ఈ పెయింట్ డబ్బా వాటర్ పెయింట్ డబ్బా అండి. ఇది టూ హండ్రెడ్ ఎంఎల్ అంతా ఉంటుంది. పెయింట్ షాప్కి వెళ్ళి మాకు ఈ కలర్ కావాలి అంటే వాళ్ళే కలర్స్ మిక్స్ చేసి ఇస్తారు. స్టిక్కర్స్ వేద్దామంటే ఉండవండి, అసలు వన్ మంత్ కూడా ఉండవు. ఏదో ఆన్లైన్లో అలా చూపిస్తారు కానీ చాలా నీట్గా వచ్చినట్టు అస్సలు ఉండవు. ఇది కొద్దిగా వాటర్లో మిక్స్ చేసుకోండి. ఇప్పుడు నేను డబ్బా తీసుకున్నాను కదా టూ హండ్రెడ్ ఎంఎల్, అదే టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో మిక్స్ చేసుకోండి, సరిపోతుంది. అంతకు మించి ఎక్కువగా మిక్స్ చేసుకున్నా కూడా మనకి టూ త్రీ షేడ్స్ అయితే వేయాల్సి వస్తుంది. నేను అలాగే మిక్స్ చేసేసాను, ఎక్కువ వాటర్ వేసేసాను. చాలా ఫీల్ అయ్యాను, అయ్యో ఇది కిందకి జారిపోతుంది వాటర్ ఎక్కువైపోవడం వల్ల. అంటే నునుపుగా ఉంటుంది కదా, ఆయిలీ ఆయిలీగా ఉంటుంది గ్యాస్ దగ్గర కాబట్టి ఆ పెయింట్ లూజ్ అవడం వల్ల కిందకి కారిపోతూ ఉండేది. ఇంకొకసారి కోటింగ్ వేద్దాం, అసలు బాగా వస్తుందో లేదో, అనవసరంగా వాటర్ ఎక్కువ కలిపేసానే అనుకున్నాను. అంతా వేసే వరకు కూడా నాకు నమ్మకం లేదు, అనవసరంగా తెచ్చుకున్నాను కానీ ఇలా చేసేసాను అనిపించింది. మొత్తం అంతా చాలాసార్లు అయితే నేను పెయింట్ని వేస్తూనే ఉన్నాను. అంటే పై పైన ఇంకా కారిపోతుంది కదా అక్కడ జిడ్డు జిడ్డుగా ఉన్న చోట పెయింట్ అంతా మళ్ళీ వేసి మళ్ళీ వేసి అలా వేసి ఒక కోటింగ్ అయిపోయిన తర్వాత అప్పుడు సెకండ్ కోటింగ్ అయితే వేసాను. సెకండ్ కోటింగ్ వేసిన తర్వాత పర్వాలేదు అనిపించింది. ఇప్పుడు ఫస్ట్ కోటింగ్ అనండి ఇప్పుడు నేను చూపించేది. చాలాసార్లు వేసిన తర్వాత ఇలా ఉంది. ఫస్ట్ టైమే అసలు వాటర్ కారిపోతుంటే చాలా డిసప్పాయింట్ అయిపోయాను. ఇప్పుడు ఆరిపోయిన తర్వాత అమ్మయ్య సెకండ్ టైం వేస్తే చాలా బాగుంటుంది అనిపించింది. చాలా వరకు ఆరిపోయింది. ఇప్పుడు సెకండ్ టైం వేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, చాలా బాగా అయితే వచ్చింది వాల్. ఇప్పుడు ఎలా డిజైన్ చేయాలో చూపిస్తాను. చాలా నచ్చింది నాకు. పెయింట్ ఏమి వేస్ట్ అవ్వలేదు. నేను అనవసరంగా తెచ్చుకున్నాను అనుకున్నాను కానీ వాటర్ ఎక్కువైనా పర్వాలేదు, టూ త్రీ షేడ్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వైట్ పెయింట్ డబ్బా అయితే తీసుకున్నాను. కోలం డిజైన్స్కి ఈ కలర్ కాంబినేషన్ బాగుంటుంది అనిపించింది నాకు. ఫస్ట్ ఏం చేస్తారంటే చాక్ పీస్ తీసుకోండి, లేకపోతే సుద్ద తీసుకోండి. ఒక సుద్ద ముక్క తీసుకుని ముందుగా డిజైన్ అయితే వేసేసుకోండి.
డిజైన్ వేసుకోకుండా మీరు డైరెక్ట్గా పెయింట్ వేసేసారంటే రాదు, అస్సలు రాదు. ఎందుకంటే డిజైన్ అంతా పాడైపోతుంది. ఫస్ట్ టైం మనం డైరెక్ట్గా వాల్ మీద వేసేస్తే మనకి పర్ఫెక్ట్గా రాదు కదా. అందుకనే ముందుగా డిజైన్ అయితే వేసేసుకుందాం సుద్దతో, లేకపోతే చాక్ పీస్తో, దేంతో దాంతో. కానీ వాల్ మీద బాగానే గీస్తుందండి సుద్ద. ఇక్కడ లైన్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ లైన్స్కి తగ్గట్టు చిన్న కోలం ముగ్గు వేసేద్దామని సైడ్ డిజైన్స్ ఉంటాయి కదా, ఆ సైడ్ డిజైన్స్ అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత మధ్యలో ముగ్గు వేసుకుంటాను సైడ్ డిజైన్స్ పెట్టేసిన తర్వాత. చూస్తున్నారు కదా, నేనైతే ఈ డిజైన్ సెట్ చేసుకున్నాను. అది మీ ఇష్టం అండి, ఈ డిజైన్స్ మీరు ఏదైనా వేసుకోవచ్చు. మీకు ఇష్టమైన ముగ్గులు ఉంటాయి కదా, కోలం ముగ్గులు, అలా మీకు ఏది నచ్చితే అది వేసుకోండి. నాకు ఇది నచ్చింది, సింపుల్గా అనిపించింది. డిజైన్ నీట్గా అయితే వేసేసుకుంటున్నాను. వాల్ స్టిక్కర్స్ కన్నా నాకు ఇది వేసిన తర్వాత ఇది చాలా బెటర్ అనిపించింది. మనం ఉన్నా లేకపోయినా తర్వాత వచ్చిన వాళ్ళకి కూడా యూజ్ అవుతుందండి. ఎవర మన అద్దింట్లో ఉన్నా సరే, ఎవరు వచ్చినా సరే తర్వాత వచ్చిన వాళ్ళకి కూడా ఇది యూజ్ అవుతుంది, ఏమి పోదు. ఆయిల్ పెయింట్ ఇది నేను తీసుకున్న వైట్ డబ్బా. బ్యాక్గ్రౌండ్ బ్రౌన్ కలర్ ఏమో, బ్రిక్ రెడ్ కలర్ ఏమో వాటర్ పెయింట్ అండి. చాలా నీట్గా వేసుకోవాలి. మీరు డిజైన్ చేసుకుంటున్నప్పుడే నీట్గా వేసుకున్నారంటే ముగ్గు పెయింట్ వేసిన తర్వాత మీకు ఆ లుక్ అనేది మారిపోతుంది. కాన్సన్ట్రేషన్ మొత్తం పెయింట్ మీద ఉండాలండి మనం పెయింట్ ముగ్గు వేసేటప్పుడు. గ్రాస్ ఉంటుంది కదా, షీట్స్, గ్రాస్ షీట్స్ మనకి ఇంచెస్ని బట్టి అడుగులను బట్టి ఇస్తారు కదా, అలా తీసుకున్నాను కదా ఒకటి, నేను కేక్ చేసేటప్పుడు చూపించాను కదా మీకు. కింద గ్యాస్ పక్కనైతే అది సరిపోయింది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా అవే పెట్టేద్దాం అనుకున్నాం. ఒకళ్ళు అన్నారు వద్దు, గ్యాస్ దగ్గర అలాంటివి పెట్టారంటే కాలిపోతుంది, మరి జాగ్రత్తగా ఉండాలి గ్యాస్ దగ్గర అన్నారు. సర్లే ఇంకా అలా అంటున్నప్పుడు ఇంకెందుకులే, మనం ప్రయోగాలు చేయకూడదు అని మానేసాము. చూసారు కదా, నా కోలం ముగ్గు ఒకటైతే అయిపోయింది. నాకు డిజైన్ సింపుల్గా నీట్గా అనిపించింది. వేసిన తర్వాత అప్పుడు ఆనందం వేసింది నాకు. ఎలా వస్తుందో అని టెన్షన్ పడుతూనే ఉన్నాను. ఎందుకంటే చాలామంది ఫ్లోర్ మీద వేయడం చూశాను కానీ కిచెన్ వాళ్ళకి వేసిన వాళ్ళు ఎవరిని చూడలేదు. నేనైతే చూడలేదండి, మరి వేసే ఉండొచ్చు, ఇలా బాగుంటుంది కాబట్టి చాలామందికి వస్తాయి కదా, సిమ్ సిమిలర్ థాట్స్ అనేవి కొంతమందికి వస్తాయి కదా. ఇంకా పక్కన కూడా ఒక చిన్న ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. ఇలా సుద్దతో గీసేసుకున్నానండి. మనం గీసేటప్పుడే నీట్గా వేసుకుంటే పెయింట్ వేసిన తర్వాత చాలా అందంగా కనిపిస్తుంది డిజైన్ అనేది. ఆ గ్రాస్ షీట్స్ ఏమైనాయి అంటే మానేసాం కదా, ఇంకా ఈ షీట్స్ తీసుకుంటే ఒక వన్ వన్ మంత్కి మించి ఉండవు, వేస్ట్ కదా ఇవన్నీ అనిపించింది. ఆ తర్వాత ఇంకేం చేద్దాం ఏం చేద్దాం అనుకుంటుంటే నాకు ఈ థాట్ వచ్చిందనమాట. ఇలా kolamdesigns చాలా బాగుంటాయి కదా గ్యాస్ దగ్గర. కిచెన్ వాల్ మొత్తం కలకల ఆడిపోతుందండి ఇలా గ్రాస్ డిజైన్స్ స్టిక్కర్స్ కన్నా ఈ kolamdesigns వేసుకుంటే. నేను నా వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. చూస్తున్నారు కదా సగం వేసేటప్పటికే అంత అందంగా కనిపిస్తుందో వాల్ అనేది.
చాలా నచ్చింది నాకైతే, చాలా ఇంప్రెస్ అయిపోయాను నేనైతే వేసిన తర్వాత. అమ్మో నేనేనా ఇది వేసింది అనిపించింది. నాకైతే చాలా నచ్చినాయండి. ఈ టూ డిజైన్స్ అయితే తీసుకున్నాను నేను. ఈ టూ డిజైన్స్ అయితే నాకు నచ్చినాయి. మీకు నచ్చిన డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకుని వేసుకోండి. వేసే ముందు మాత్రం మీరు నీట్గా ముగ్గు వేసుకున్నారు అంటే డిజైన్స్ మనం పెయింట్ వేసిన తర్వాత చాలా బాగా కనిపిస్తాయి. ఇక్కడ గ్యాప్ వచ్చేసింది కదా ఫస్ట్ ముగ్గు దగ్గర, చిన్న చిన్న డాట్స్ పెట్టి సర్కిల్స్ పెట్టేశాను. ఇంకా కింద గ్యాస్ దగ్గరికి వచ్చేస్తే ఇక్కడ గ్యాస్ పెట్టేస్తాం కదా, అక్కడ వేయక్కర్లేదులే ఇంకా అనిపించింది. ఎందుకంటే ఈ రెండు ముగ్గులు వేసేటప్పటికే నాకు నడుము పట్టేసింది. ఇంకా గ్యాస్ దగ్గర ఎందుకులే కింద పక్కనైనా వేసేద్దాం, మనం వీడియో తీసుకుంటున్నప్పుడు గ్యాస్ కింద ఏం కనిపించదు కదా అనిపించింది. ఇంకా పక్కన అంటారా చిన్న ముగ్గు ఏదైనా వేసేద్దాం అనుకున్నాను. ఇలా ఫోర్ డిజైన్స్ ఇలా సైడ్ డిజైన్స్ వేసేసుకుని చిన్న ముగ్గు వేసేద్దాం అనుకున్నాను. ఇంకా అంతే, నేను అలా ఫిక్స్ అయిపోయాను. ఇంకా అంతా వేసేంత ఓపిక అయితే లేదు, ఇంకా ఇప్పటికే అయిపోయింది చాలా ఓపిక. ఎందుకంటే ఇది డిస్టర్బెన్స్ అవ్వకుండా మనం అలాగే పనిచేయాలి కంటిన్యూస్గా. అసలు గ్యాప్ ఇచ్చారు అంటే ఇంక గ్యాప్ ఇచ్చినట్టే ఉంటుంది. ఈ పెయింటింగ్లో చాలా కాన్సన్ట్రేషన్ అనేది ఉండాలండి. మనం వేసే ముగ్గు మీద ఎక్కువ ఫోకస్ అనేది ఉండాలి. ఇంకా వేరే థాట్స్ అనేవి మనం పెట్టుకోకూడదు పనులు కూడా. ఇప్పుడు చిన్న డిజైన్ అయితే నేను సెలెక్ట్ చేసుకున్నాను ఇక్కడ వేయడానికి. చాలామందికి ఇలా చేసుకోవాలని ఉంటుంది కదా కిచెన్ వాల్ దగ్గర,
ఎందుకంటే ఆడవాళ్ళందరూ కిచెన్ దగ్గరే ఉంటారు కదా మరి ఎక్కువ. ఆ కిచెన్ రూమ్ బాగుంటే ఎంత సాటిస్ఫాక్షన్ కింద ఉంటుందంటే, కిచెన్ అంతా నీట్గా ఉంటే దానికన్నా ఆనందం ఏది ఉండదు ఆడవాళ్ళకి. అది ఆడవాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కానీ చాలా నీట్గా అయితే ఉందండి. కోలం డిజైన్ వేసిన తర్వాత నేనే ఆశ్చర్యపోయాను.
అనుకున్న దానికన్నా బాగా వచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. kolamdesigns నిజంగా చాలా బాగున్నాయండి, వేసుకోండి మీరు కూడా. ఇలా ఉంటే వాళ్ళు కనుక స్టిక్కర్స్ అయితే కొనకండి, అసలు ఉండవు అవి. అటు బై సిరి అని రాసుకో అని మా వారు ఫో ఫోర్స్ చేయడం వల్ల రాసుకున్నాను. నాకు అసలు ఇష్టం లేదు ఇలా రాయడం, కోలం డిజైన్ పాడైపోతుంది కదా. నా వీడియో ఎలా అనిపించింది మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వాల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉంది? దీనికి కూడా ఒక లైక్ వేసుకోండి. Thank you.